హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు దేహం కథనం గురించి తెలుసుకుందాం. మోహన్ ఒక మల్టీనేషనల్ కంపెనీలో పెద్ద హోదాలో ఉద్యోగం చేస్తున్నాడు. అనుకోకుండా ఒకరోజు అతని భార్య సరితకు భరించలేని అంత కడుపు నొప్పి రావడం వలన హుటాహుటిగా ఆసుపత్రికి తీసుకుని వెళ్ళాడు మోహన్. టెస్టులన్నీ చేశాక హెర్నియా అని నిర్ధారించి వెంటనే ఆపరేషన్ చేయకపోతే ప్రాణాలకే ప్రమాదమని హెచ్చరించారు. ఎంత ఖర్చైనా పర్వాలేదు డాక్టర్, వెంటనే సర్జరీ చేయండి అని ఆపరేషన్కు కావలసిన డబ్బంతా ఒకేసారి కట్టేశాడు మోహన్. ఆపరేషన్ కొంచెం క్రిటికల్గా ఉన్నా చివరికి విజయవంతంగా పూర్తి చేశారు డాక్టర్స్. వారం రోజులు హాస్పిటల్లో ఉండి డిశ్చార్జ్ అయ్యే రోజు డాక్టర్స్ మోహన్ పిలిచి, ఇంతకుముందు మీ భార్యకు రెండుసార్లు ఇలానే జరిగింది. ఆపరేషన్ అయ్యాక సరిగ్గా రెస్ట్ తీసుకోకపోతే ఆమె ఆరోగ్యం క్షీణించే అవకాశం ఉంది. కనీసం ఆరు నెలల వరకు మీ భార్యను ఒక చంటి పాపలా చూసుకోవాలి, లేదంటే ముందు ముందు చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది అని అన్ని విషయాలు వివరంగా చెప్పి ఇంటికి పంపించేశారు. మోహన్ పెళ్ళయి పద్దెనిమిది సంవత్సరాలవుతుంది. అతనికి పదిహేడేళ్ల కూతురు దర్శిని ఇంటర్ ద్వితీయ సంవత్సరం, పదిహేనేళ్ల కొడుకు ఆర్యన్ పదవ తరగతి చదువుతున్నారు. కరోనా తగ్గుముఖం పట్టాక విద్యాసంస్థలు తప్ప ప్రభుత్వ ప్రైవేటు కార్యక్రమాలు తెరుచుకోవడం వలన మోహన్ కూడా ఆఫీస్కు వెళ్లాల్సి వచ్చేది. కానీ అతను పెద్ద హోదాలో ఉండడం వలన చాలా వరకు ఇంటి నుండే ఆఫీస్ పనులు పూర్తి చేసేవాడు. అత్యవసరం వస్తే తప్ప ఆఫీస్కు వెళ్ళేవాడు. ఒకవేళ వెళ్ళినా త్వరగానే ఇంటికి తిరిగి వచ్చేవాడు. స్కూల్స్, కాలేజ్ తెరవకపోవడం మోహన్ పిల్లలు ఇంట్లోనే ఉంటూ ఆన్లైన్ క్లాసులు వినేవారు. ఇటు ఇంటి పనితో పాటు అమ్మను చూసుకోవడం, ఆన్లైన్ క్లాసులు ఉండడం వలన దర్శినికి సమయం దొరికేది కాదు. ఇదే సమయం తన నాన్న ముందు ప్రస్తావిస్తే, ఈ రోజుల్లో పని మనుషులు దొరకడం చాలా కష్టం. ఇంటి పని అంటే చేసుకుంటారేమో కానీ అమ్మను కూడా చూసుకోవాలంటే పనికి ఒప్పుకుంటారో లేదో అని మోహన్ అనుమానంగా చెప్పేసరికి, అమ్మ విషయం పక్కన పెట్టండి నాన్న, అమ్మను నేను చూసుకుంటాను, ఇంటి పని చేసేవారుంటే చాలు అని దర్శిని తన నాన్నతో అంటే అతి కష్టంగా తనకు తెలిసిన వాళ్ళ దగ్గర కమల అనే పని మనిషి తన ఇంట్లో పని చేయడానికి ఒప్పించాడు మోహన్. కమల వయసు కొంచెం అటు ఇటుగా సరిత వయసు అంతే ఉంటుంది కాబట్టి ఇంట్లో పనులతో పాటు సరిత కూడా ఏ లోటు రాకుండా చూసుకునేది. కమల పని మనిషిగా కాకుండా ఒక ఇంటి మనిషిలా అన్ని పనులు దగ్గరుండి చూసుకునేసరికి దర్శినికి చదువుకోవడానికి చాలా సమయం దొరికేది. ఇదే మాట దర్శిని కమలతో అంటే, మేము పెద్దవాళ్ళమైనా మాకు మనసు ఉంటుందమ్మా, అమ్మగారి ఆరోగ్యం బాగోలేదనే కదా నన్ను పనిలో పెట్టుకున్నారు. అలాంటప్పుడు కేవలం ఇంటి పని చేసి డబ్బులు తీసుకుంటే నా మనసు ఒప్పుకోదమ్మా అని కమల దర్శినితో చెప్పేసరికి, ఈ రోజుల్లో ఆత్మగౌరవం కోసం పనిచేసే వాళ్ళు కూడా ఉన్నారా తన మనసులో అనుకుంది. అప్పటి నుండి దర్శిని కూడా కమల పనిచేస్తుంటే మధ్య మధ్యలో వచ్చి సహాయం చేసేది.
అంత సజావుగా సాగుతున్న తరుణంలో మోహన్ వాళ్ళ ఇంట్లో పని ముగించుకొని తన ఇంటికి వెళ్తున్న కమలకు అనుకోకుండా ఒక బైక్ వచ్చి ఢీ కొట్టడం వలన ఒక కాలు ఫ్రాక్చర్ అయ్యి ఇంటికే పరిమితం అయింది. మా అమ్మాయికు చాలా ఇబ్బంది అవుతుంది, పరీక్షలు కూడా దగ్గర పడుతున్నాయి. నువ్వు మామూలు మనిషి అయ్యేంత వరకు నీకు తెలిసిన వాళ్ళుంటే పనికి పంపించు అని మోహన్ ప్రాధేయపడితే తప్పని పరిస్థితిలో తన పదిహేనేళ్ల కూతురు వల్లీను పనికి పంపించాలని నిర్ణయించుకుంది కమల. అమ్మా, నాకు వంట వండడమే సరిగా రాదు, ఇంకా అమ్మగారిని ఎలా చూసుకోవాలి అని వల్లి తన తల్లితో అంటే, ఇందాకే దర్శినితో మాట్లాడాను, వంటతో పాటు వాళ్ళ అమ్మను తనే చూసుకుంటున్నాను అని చెప్పింది. మిగతా చిన్న చితకా పనులు నువ్వు చేసుకుంటే చాలు, అమ్మగారు అయ్యగారు చాలా మంచోళ్ళు, నువ్వు భయపడాల్సిన పని లేదు అని అతి కష్టం మీద వల్లీను పనికి ఒప్పించింది కమల. వయసులో చిన్నది, తన అమ్మ వెంట ఉంటేనే ఎటైనా బయటికి వెళ్ళేది. అలాంటిది ఒంటరిగా పనికి వెళ్ళాలంటే భయం వేసింది వల్లీకు. అయినా ధైర్యం చేసి మోహన్ వాళ్ళ ఇంటికి వెళ్ళింది. భయపడాల్సిన పని లేదు, నీకు తోడుగా నేనుంటాను అని దర్శిని ధైర్యం చెప్పేసరికి వల్లి ముఖంలో ఒక చిరునవ్వు వచ్చింది. ఎంతవరకు చదువుకున్నావు అని వంట చేస్తూ వల్లీని అడిగింది. దర్శిని ఇప్పుడు పదవ తరగతిలో ఉండేదానమ్మా. మా అయ్య కూలికి వెళ్ళినప్పుడు వచ్చిన డబ్బులతో సారా తాగి వస్తాడు. అమ్మ ఒకటే పని చేస్తుంది. నాకు బాగా చదువుకోవాలని ఉన్నా ఇంటి పరిస్థితులు చూసి నేనే బయటికి వెళ్ళడం మానేశాను అని అమాయకంగా చెప్పింది వల్లి. నువ్వు బాధపడకు, మా నాన్నగారితో చెప్పి పదవ తరగతి పరీక్ష రాయిస్తాను, కానీ ఒక షరతు అని వల్లిని ఆలోచనలో పడేసింది దర్శిని. ఆ షరతు ఏంటో చెప్పండమ్మా అంటూ వణుకుతున్న గొంతుతో దర్శిని అడిగింది. ఆ షరతు ఏంటంటే నువ్వు నన్ను అమ్మగారు అని పిలవడం మానేసి అక్కయ్య అని పిలవాలి అని దర్శిని చెప్పేసరికి సరే అంటూ తల ఊపింది వల్లి. వల్లి పూరి గుడిసెలో ఉండే అమ్మాయి అయిన పెద్దింటి అమ్మాయిలా చాలా హుందాగా ఉండేది. పనికి వచ్చి వెళ్ళేటప్పుడు దారిలో కొన్ని పోకిరి వెధవలు తనను ఎంత ఇబ్బంది పెట్టినా తను ఎప్పుడూ హద్దులు దాటకుండా తన పని తాను చేసుకుని ఇంటికి తిరిగి వెళ్ళిపోయేది. అది చూసి బస్తీవాసులు నీ కూతుర్ని చాలా పద్ధతిగా పెంచావు కమల అని అందరూ పొగుడుతుంటే తన కూతుర్ని చూసుకుంటూ మురిసిపోయేది కమల. కొన్ని రోజులు బాగానే గడిచాయి. మోహన్ కూడా వల్లీను తన పిల్లలతో పాటు సమానంగా చూసుకునేవాడు. తన భార్య అనారోగ్య కారణమా లేదా ఆఫీస్ పని ఒత్తిడి వలనో తెలియదు, కానీ మోహన్ అప్పుడప్పుడు ఇంట్లోనే మందు తాగడం మొదలుపెట్టాడు. మందు ప్రభావమా లేక వల్లి అందానికి ఆకర్షితుడు అయ్యాడో తెలియదు, కానీ మోహన్ దృష్టి వల్లి వైపు మళ్ళింది. ఆమె పనిచేసేటప్పుడు అదే పనిగా వల్లి వైపు చూడడం, ఏదో వంకతో ఆమెను తన గదిలోకి రమ్మనడం, అనవసరంగా వల్లి శరీరాన్ని తాకడం మొదలుపెట్టాడు మోహన్.
అలా ఒక రెండు రోజులు గడిచాక తన మాటలతో తన చూపులతో వల్లీని ఇబ్బంది పెట్టడం మొదలుపెట్టాడు. మోహన్ మాటలు చూపులు వల్లి మనసుకు సూదుల్లా గుచ్చుకునేవి. నన్ను చూసి ఎందుకు భయపడుతున్నావు? నీకు ఏది కావాలంటే అది కొనిస్తాను, పదవ తరగతి పరీక్ష పాస్ చేయిస్తాను అని బలవంతంగా తన పక్కన కూర్చోబెట్టుకోవడానికి ప్రయత్నించేవాడు. అప్పుడు ఏదో విధంగా మోహన్ బారి నుండి తప్పించుకుని బయటపడేది వల్లి. రోజురోజుకి వల్లీలో భయం పెరిగిపోయింది. మోహన్ తనతో అలా చేస్తున్నాడు అని ఎవరితో అయినా చెబుదామంటే డబ్బు హోదా ఉన్న వాళ్ళపై నింద వేస్తున్నారని అందరూ నన్నే తిడతారు. అమ్మతో చెప్పి పని మానేద్దామంటే పూట గడవడమే కష్టంగా ఉంది. నేను పని మానేస్తే అమ్మను ఆసుపత్రిలో చూపించడానికి అయ్యగారు డబ్బులు ఇవ్వరేమో. పోనీ దర్శినితో చెబుదామంటే తన నాన్న చాలా గొప్పవాడు అని అందరితో చెప్పుకుంటుంది. తన తండ్రి ఇలా చేస్తున్నాడు అని తెలిస్తే ఆమె పరిస్థితి ఎలా ఉంటుందో అని తన చిన్ని గుండెలో ఎన్నో ప్రశ్నలకు సమాధానమును వెతుకుతూ భయపడుతూ కాలం గడుపుతుంది. ఈ కష్టం నుండి భగవంతుడే కాపాడాలని వేడుకుంటుంది. వల్లీలో రోజురోజుకు భయం పెరిగి పనిలో అశ్రద్ధ పెరిగిపోయింది. కారణం తెలుసుకోవడానికి దర్శిని ఎంత ప్రయత్నించినా మోహన్ గురించి ఒక్క మాట కూడా అనలేదు వల్లి. వల్లి ఒంటరిగా ఉన్నప్పుడు వంటగదిలోకి వెళ్ళడం, అనవసరంగా వల్లీను తన గదిలోకి పదే పదే పిలవడం లాంటి చేష్టలు తన నాన్నలో గ్రహించింది దర్శిని. మా నాన్న వలన వల్లి ఇబ్బంది పడుతుందా, లేదా ఇంకా వేరే ఏదైనా కారణం ఉందా? ఇలా సవా లక్ష సవాళ్ళు దర్శిని చుట్టుముట్టాయి. ఎట్టకేకలకు వల్లీను ఇబ్బంది పెడుతుంది తన నాన్నే అని తెలుసుకుని కుమిలి కుమిలి ఏడ్చింది. దర్శిని తన నాన్న గురించి తెలిసిపోయిందని వల్లీతో చెప్పకుండా ఆడపిల్లను ఏ మగాడైనా అసభ్యంగా ప్రవర్తిస్తే వాళ్ళ నుండి ఎలా తప్పించుకోవాలి అని ధైర్యం చెప్పింది. వల్లీను పనిలో నుండి తీసేసినా వేరే పని మనిషి వస్తుంది. అప్పుడు కూడా ఇలానే జరిగితే? నో నో, వల్లీను పనిలో నుండి తీసేయడం ఈ సమస్యకు పరిష్కారం కాదు. నేనే ఏదో చేయాలి అని సరైన సమయం కోసం ఎదురు చూసింది దర్శిని. ఆఫీస్ నుండి వచ్చిన మోహన్ తన కూతురు చదువుకోవడం చూసి గుట్టు చప్పుడు కాకుండా వల్లి పని చేసుకుంటున్న వంటగదిలోకి దూరాడు. మోహన్ను చూసిన వల్లి శరీరంలో వణుకు మొదలైంది. ఫ్రిడ్జ్లో నుండి నీళ్ళ బాటిల్ తీసుకుంటూ, రోజు నడుచుకుంటూ ఇంటికి వెళ్తున్నావు, ఈరోజు నుండి నేనే కారులో తీసుకుని వెళ్తాను అంటూ వల్లి ఉన్న వైపు మెల్లిగా అడుగులు వేశాడు. మోహన్ ఒక క్రూర మృగంలా తనకు ఎదురుగా వస్తుంటే తన బారి నుండి ఎలా తప్పించుకోవాలో తెలియక భయపడుతూ గ్యాస్ గద్దెను తన రెండు చేతులతో గట్టిగా పట్టుకుంది. వల్లి ఎందుకు భయపడుతున్నావు అని ఇంకొంచెం ముందుకు వెళ్ళి వల్లి భుజంపై మెల్లిగా చెయ్యి వేశాడు మోహన్. నాన్న కార్ సౌండ్ వినబడింది, కానీ ఇంకా తన గదిలోకి రాలేదు అని డౌట్ వచ్చిన వెంటనే వంటగదిలోకి పరిగెత్తుకొని వెళ్ళింది దర్శిని. తన కూతురు వంటగదిలోకి రావడం చూసి మోహన్ కంగు తిని ఆమె వైపు అలానే చూస్తూ నిలబడ్డాడు. ఏంటి నాన్న, నేను వచ్చానని ఆగిపోయారే? పర్వాలేదు, మీ పని కానివ్వండి అని దర్శిని చెప్పేసరికి, ఏం మాట్లాడుతున్నావు, నీకు అర్థమవుతుందా అని దర్శినితో అన్నాడు మోహన్.
నేను ఏం మాట్లాడుతున్నానో నాకు అర్థమవుతుంది, కానీ మీరు ఏమి చేస్తున్నారో మీకు అర్థమవుతుందా నాన్న? చిన్నపిల్ల నాన్న, ఆమెను కూడా వదలరా? వల్లి, నువ్వు కూడా నా కూతురు లాంటి దానివి అన్నారు. అలాంటప్పుడు ఆమె నేను ఒకటే కదా నాన్న. వల్లీని ఇబ్బంది పెట్టినట్టు, వల్లి శరీరంపై చేయి వేసినట్టు నాపై ఎందుకు వేయలేదు? ఎందుకంటే నేను నీ రక్తం పంచుకుని పుట్టాను కాబట్టి. లేక అందంగా లేనా? వల్లీను మీరు ఇబ్బంది పెట్టినట్టు నన్నెవరైనా ఇబ్బంది పెడితే నా పరిస్థితి ఎలా ఉండేది? అలాంటి పరిస్థితి చూసి మీ గతి ఏమయ్యేది? ఒక్కసారైనా ఆలోచించలేదా? మీ మగాళ్ళంతా ఆడదాని బలహీనతను ఆసరా చేసుకుని వాళ్ళను లొంగ తీసుకోవాలని చూసుకుంటారు తప్ప బంధాలతో మీకు సంబంధం ఉండదు. ఆడదైతే చాలు అనుకుంటారు. మిమ్మల్ని చూస్తే అసహ్యం వేస్తుంది. దయచేసి ఇక్కడ నుండి వెళ్ళిపోండి నాన్న అంటూ వల్లీను అక్కున చేర్చుకుని వెక్కి వెక్కి ఏడ్చింది దర్శిని. తన కూతురు మాటలు విని తను ఎంత పెద్ద తప్పు చేయబోయాడో గ్రహించి పశ్చాత్తాపంతో నన్ను క్షమించు తల్లి అంటూ వల్లి కాళ్ళ మీద పడ్డాడు మోహన్. వల్లి, దర్శిని మోహన్ను క్షమించారో లేదో తెలియదు కానీ ఒక ఆడపిల్ల జీవితం నాశనం అవడానికి మీ ఇంటి సభ్యులే కారణమైతే ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళను వదలకండి. హాయ్ ఫ్రెండ్స్, ఈ కథ మీకు నచ్చినట్లయితే please like and subscribe friends.